హాయ్ అండి ఈరోజు వీడియో వచ్చేసి ఈజీ మెథడ్లో థర్టీ త్రీ ఇంచెస్ బ్లౌజ్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి చాలా ఈజీగా ఉంటుంది మీకు కొన్ని టిప్స్తో అయితే చెప్తానండి అంటే అంటే ఇప్పటివరకు నేను చాలా బ్లౌజ్ కటింగ్స్ అయితే ఉన్నాయి ఒక్కొక్క మెథడ్లో ఒక్కొక్కరికి అర్థమవుతూ ఉంటుంది కదండి అందుకని చెప్పేసి చాలా వరకు కామెంట్స్ ఏమొచ్చాయంటే థర్టీ త్రీ ఇంచెస్ కానీ థర్టీ ఫైవ్ ఇంచెస్ బ్లౌజ్ కటింగ్ అనేది కట్ చేసి చూపించండి మాకు చాలా బాగా అర్థమవుతుంది మేడం అని చెప్పేసి చెప్తున్నారు ఇంకా క్లారిటీతో కొంచెం స్లోగా చెప్పండి అని చెప్తున్నారు చూడండి వారి కోసం అని చెప్పేసి నేను ఇంకా స్లోగా వీడియో అనేది తీస్తానండి ఈరోజు అంటే మీకు అర్థమయ్యే విధంగా చాలా మెథడ్స్లో కొంతమంది అదే వీడియోకి చాలా బాగా అర్థమైందని చెప్పేసి పెడుతున్నారు మరొకంతమంది ఇంకొంచెం స్లోగా చెప్పండి అని చెప్పేసి కామెంట్స్ పెడుతున్నారు అలాగే కామెంట్స్ పెట్టే ప్రతి ఒక్కరికి కూడా పాజిటివ్గా పెడుతున్నారు థ్యాంక్ యూ సో మచ్ అండి చూడండి ఇప్పుడు వచ్చేసి నేను మీకు ఫస్ట్ బిగినర్స్ కోసము మనం ఎప్పుడు కూడా కట్ చేసేటప్పుడు ఇలా పేపర్ మీద కట్ చేసుకోండి అలాగే ఇట్లా క్లోజ్గా ఉండేదేమో మన సైడ్ మనం ఇక్కడ సైడ్ కూర్చున్నా అక్కడ సైడ్ కూర్చున్నా ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ ఇలా క్లోజ్గా ఉండేది మన సైడ్ ఉండాలి ఇలా రెండు కోరాసు ఓపెన్స్ ఎప్పుడు కూడా ఆపోజిట్లో ఉండాలి మనం ఎక్కడ సైడ్ కూర్చున్నా కానీ అలాగే ఇక్కడ కింద సైడ్ చూడండి మనకు గుర్తుగా ఏం పెట్టుకోవాలి అంటే ఇక్కడ బ్యాక్ కటింగ్ మనం ఎప్పుడు కూడా ఫస్ట్ బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ కొలత అనేది తీసుకుంటాం ఈ బ్యాక్ పార్ట్ అనేది మనకి ఇక్కడ క్లోజ్గా ఉంది కాబట్టి ఈ క్లోజ్గా ఉన్నది మన సైడ్ వేసుకోవాలి అలాగే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ క్లాతులకి కొన్ని అవిడికి ఎచ్చు తగ్గులు అనేది ఉంటుంది కాబట్టి వాటి కోసం అని చెప్పేసి మనం ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ చేసుకొని ఇది కటింగ్ అనేది చేసేయాలి ఎప్పుడు కూడా మనం మార్కింగ్ చేసింది కటింగ్ అనేది చేసేసేసుకోవాలి అలాగే మరొక హాఫ్ ఇంచు కోసం అనేది హాఫ్ కుట్టు కోసం ఇది కటింగ్ ఇది కుట్టండి అలాగే ఇప్పుడు ఇక్కడ నుంచి మనం కొలత అనేది ఎలా తీసుకోవాలి చూపిస్తాను చూడండి ఇలా బ్లౌజ్ని తిట్లాగా వేసేసి ఈ రెండు కూరాస్ని ఇలా వేసేసేయాలి రెండు కూరస్ని కూడా ఇలా రెండు కరెక్ట్గా వేసేసుకొని ఈ రెండు జాయింటింగ్స్ దగ్గర కరెక్ట్గా ఇలా పట్టేసేసి ఇలా కరెక్ట్గా చూసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి అక్కడనే ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ మనకు బ్యాక్ డాట్స్ అనేవి ఉంటాయి ఇటు హాఫ్ ఇంచు ఇంకొక డాట్ కింద సైడ్ హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచ్ తీసుకోవాలి ఇక్కడ వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకోండి అలాగే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు సైడ్ జెంటింగ్స్ దగ్గర కరెక్ట్గా మనకి ఇంత ఉంది సరిపోతుందండి ఇక్కడ నేను సైడ్ జెంటింగ్స్ కోసం ఇలా మార్కింగ్ చేస్తున్నాను ఇలాగే తీసేసి మిడిల్లో ఇలా చూసుకోండి మిడిల్లో చూసుకొని మధ్య ఇలా లాగి పట్టకండి వారిన్ల బ్లౌజులు ఉంటే కొలతలు ఎచ్చు తగ్గులు అనేటివి అవుతాయండి కాబట్టి మీరు ఇలా ఇక్కడ చూడండి ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్కి కరెక్ట్గా ఇక్కడ చూడండి ఇక్కడ మనకు కరెక్ట్గా ఇలా కొలత అనేది కరెక్ట్గా మిడిల్లో చూసుకోండి మిడిల్లో చూసేసి ఇక్కడ ఈ గీతకు పై నుంచి కొలత అనేది తీసుకోవాలి ఎప్పుడు కూడా ఇక్కడ ఎక్స్ట్రా మేము రెండు మార్కింగ్లు చేయండి కోసం అలాగే మే మార్కింగ్ ఇక్కడ బ్యాక్ సైడ్ మళ్ళీ మనము పొడవు అనేది తీసుకుందాం ఇప్పుడు ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ కింద సైడ్ డాట్ ఇలా మరీ లాగి పట్టద్ది ఇలా జస్ట్ ఇలా పడితే సరిపోతుంది ఇక్కడ నుంచి ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు చేసుకోవాలి ఎక్స్ట్రా మెయిన్ అని దేనికోసం అంటున్నాను అంటే ఇక్కడ చూడండి మన కుట్టు కోసం ఇక్కడ ఇదేమో కుట్టు కోసం ఇది వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలి కాబట్టి దానికోసం అన్నట్టు ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇక్కడ సైడు ఇక్కడ బ్యాక్ సైడ్ తీసుకోవాలి ఎప్పుడు కూడా కింద సైడు ఇక్కడ కుట్టు నుంచి భాగం ఇక్కడ భాగం కుట్టు ఉంటుంది చూడండి ఇక్కడ ఇది మనము ఇక్కడ మార్కింగ్ డార్ట్స్ కోసం పెట్టుకున్నాం కదా వన్ ఇంచు దీనికి స్ట్రేట్గా ఇలా తీసుకుంటే సరిపోతుంది ఎక్స్ట్రా మెయిన్ ఇలా ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్లు ఏంటి చేసుకోవాలండి ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ షోల్డర్ నెక్ ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూపిస్తాను ఇక్కడ షోల్డర్ దగ్గర ఎంత వచ్చిందో చూద్దాం ఫస్ట్ మనం షోల్డర్ దగ్గర మనకు కరెక్ట్గా అంటే త్రీ ఇంచెస్ అయితే వచ్చింది త్రీ ఇంచెస్ వచ్చిందంటే మనకు నెక్ దగ్గర ఎంత వచ్చి ఎంత పెట్టుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి టోటల్గా నేను ఫైవ్కి మార్కింగ్ చేస్తున్నానండి అయితే పైకి కాకుండా ఐదున్నర ఐదు మీద రెండు గీతలు మార్కింగ్ చేస్తున్నా ఇప్పుడు ఇంత మార్కింగ్ చేస్తున్నా ఐదు మీద రెండు గీతలు ఎందుకు మార్కింగ్ చేస్తున్నాను అయితే ఇప్పుడు చెప్తాను చూడండి ఇక్కడ ఐదు మీద రెండు గీతలకి ఫస్ట్ మొత్తం మార్కింగ్ చేసుకోండి మార్కింగ్ చేసుకున్నాక మనకి ఇక్కడ ఎంత వచ్చింది షోల్డర్ దగ్గర త్రీ ఇంచెస్ వచ్చింది త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి ఇప్పుడు ఇక్కడ ఎంత వస్తుంది టూ టూ పాయింట్స్ అయితే వస్తుంది ఇక్కడ ఎంత వస్తుంది మరీ టూ ఇంచెస్ పెట్టుకున్నాం అనుకోండి నెక్ అనేది ఇట్లా గుంజినట్టుగా పీకినట్టుగా అవుతుంది కాబట్టి ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చినప్పుడు ఇక్కడ టూ టూ పాయింట్స్ పెట్టుకున్న సరిపోతుంది లేదంటే ఇంకొంచెం డీప్గా కావాలి అనుకుంటే టూ అండ్ హాఫ్ అయినా పెట్టుకోవచ్చండి ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టుకోవాలి అంటే మనము టూ అండ్ హాఫ్ పెట్టుకోవాలి ఇక్కడ మనము పెట్టుకున్న దానికంటే రెండు పాయింట్లు ఎక్కువ పెట్టుకోవాలి ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకున్నారనుకోండి టూ అండ్ హాఫ్ మీద ఇంకా రెండు గీతలు అనేవి కింద సైడ్ పెట్టుకోవాలి ఇక్కడ రెండు గీతలు ఎక్స్ట్రా వస్తాయి ఇక్కడ రెండు గీతలు తక్కువగా వస్తాయి ఇప్పుడు ఇదంతా వచ్చింది రెండు మీద రెండు గీతలు వచ్చింది ఇదేమో మూడించు వచ్చింది ఇలా ఇప్పుడు ఇదేమో రెండున్నర దగ్గర దగ్గర రెండు మీద రెండు గీతలు అనేది పెట్టుకున్నాము కదా ఇప్పుడు మనము ఎక్స్ట్రా మేము రెండు కొలతలు అనేవి వేసేసుకున్నాము ఇప్పుడు మార్కింగ్ అనేది వేసుకున్నాము ఇలా ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా క్రాస్గా వస్తుంది ఇక్కడ సైడ్ ఏమో మనకి ఇక్కడ కింద సైడు క్రాస్గా వస్తుంది క్రాస్ కానీ ఇలా మార్కింగ్ అనేది చేసేసి ఇక్కడ హాఫ్ ఇంచు మార్కింగ్ అనేది చేసుకోండి ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి మార్కింగ్ కరెక్ట్గా వరకు మీరు మార్క్ చేస్తూనే ఉండాలి ఇలా ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం కదా భాగం దగ్గర మీకు డౌట్ రావచ్చు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ అనేది ఉండదండి ఈ ఇక్కడ నుంచి తీసుకోవాలి మనం ఫైవ్ అండ్ హాఫ్ అయినా మనకు ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతల తీసుకుంటే మనకు ఇక్కడ కరెక్ట్గా వచ్చినట్టే నేను మీకు జస్ట్ కొలత అనేది మళ్ళీ మీరు చూపించలేదు అని చెప్పేసి అంటారని చెప్పేసి చూపించాలి మనకు కరెక్ట్గా ఫైవ్ అండ్ హాఫ్ అనేది వచ్చింది సిక్స్ కూడా పెట్టుకుంటారండి చాలా వరకు అయితే ఇప్పుడు మనం ఇక్కడ కూడా మార్కింగ్ అనేది చేద్దాం ఇలా మార్కింగ్ అనేది వేసిన తర్వాత ఇక్కడ రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ చేయండి దీని నుంచి ఇలా కలిపేసేయండి ఇలా ఇక్కడ షేప్ కరెక్ట్గా వచ్చేవారికి మార్కింగ్ చేస్తూనే ఉండండి ఆ మార్కింగ్ పైన మనం కట్ చేస్తాం కాబట్టి మనం మార్కింగ్ ఫస్ట్ కరెక్ట్గా చేస్తే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేద్దాం ఇక్కడ నుండి డాట్స్కి పెట్టుకున్నాం మార్కింగ్ అక్కడ వరకు మార్కింగ్ అనేది చేద్దాము ఇప్పుడు ఎక్స్ట్రా కూడా వేసేద్దాము ఈ ఎక్స్ట్రా ఏంటంటే మనము కొంచెం క్రాస్గా ఉంటుంది సైడ్లకి సైడ్లకి కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది అన్నట్టు ఇలా సైడ్ జెంటింగ్స్ మీ బ్లౌజ్ ఒకసారి గమనించండి సైడ్ జైంటింగ్స్ దగ్గర క్రాస్గా ఉంటుంది చూడండి ఇక్కడ మనం కరెక్ట్గా వచ్చింది కదా ఇప్పుడు డాట్స్కి వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ డాట్స్ వచ్చేసి ఈ షోల్డర్కి మిడిల్లో చూసుకొని ఇలా వేసేసుకోండి త్రీ అండ్ హాఫ్ తీసుకోవచ్చు త్రీ కూడా తీసుకోవచ్చు ఇక్కడ నేను మాత్రం త్రీ తీసుకుంటున్నాను ఇలా త్రీ తీసుకొని ఇప్పుడు ఎలా ఉందో కట్ చేసుకోవాలి ఇక్కడ ఉక్స్ పట్టి టూ ఇంచెస్ కాజా పట్టి త్రీ ఇంచెస్ ఇది మీరు ఇక్కడ రాసి పెట్టుకోవాలనుకోండి ఇక్కడ వెళ్ళే క్లాత్ అనేది వేస్ట్ చేయకుండా ఉంచుతా ఉంటారు చెప్పిన దీన్ని కటింగ్ అనేది చేసేస్తాం అలాగే వీడియో అసలు లైక్ చేయండి ఇలాంటి వరకు వీడియోస్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేయండి వీడియో ఎవరికి చాలా తప్పకుండా షేర్ చేయండి ఇక్కడ నేను సైడ్ చెప్పాను కదా ఇది కటింగ్ అనేది చేసేసాయి హెచ్చు తగ్గులు అనేది ఉండకుండా చూసుకోండి మీరు బిగనర్స్ మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి అని అనుకుంటే ఇట్లా మీరు పేపర్ మీద ఫస్ట్ ప్రాక్టీస్ అనేది చేసిన తర్వాత ఈ పేపర్ని మీరు మీ క్లాత్ పైన పెట్టేసి కట్ చేశారనుకోండి పర్ఫెక్ట్గా మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు అంటే బయట వాళ్ళ మేము కుట్టకపోయినా పర్లేదు జస్ట్ మా బ్లౌజ్ మేము కుట్టుకుంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు పర్ఫెక్ట్గా ఇలా పేపర్ మీద వచ్చేవారికి కటింగ్ అనేది చేయండి చేసిన తర్వాత ఈ పేపర్నే యాజ్ స్టీజ్గా తీసుకెళ్ళి క్లాత్ మీద పెట్టేసి కట్ చేసేసుకోండి అది కూడా నేను మీకు చూపిస్తాను క్లాత్ మీద పెట్టి ఎలా కట్ చేసుకోవాలో పేపర్ని అనేది మనం ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఈ బ్యాక్ పార్ట్కి మనం ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి ఇప్పుడు ఎలా తీసుకోవాలో చూపిస్తాం చూడండి మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ కొలతని మర్చిపోవాలి ఫస్ట్ మనం ఆది బ్లౌజ్కి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొలత అనేది తీసుకోవాలి ఇది మొత్తం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి మనకు ఈ ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ షోల్డర్ నుండి ఇక్కడ డాగ్స్ వరకు ఇదెంత వచ్చిందో చూద్దాం ఇప్పుడు మనము ఇక్కడ వరకు వచ్చింది కింద సైడ్ డాట్ వరకు మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇప్పుడు ఇది మనము ఎంత వచ్చిందో చెక్ చేద్దాం ఒకసారి వన్ అండ్ హాఫ్ ఇంచ్ రావచ్చు టూ ఇంచెస్ రావచ్చు కొంతమందికి వన్ ఇంచ్ కూడా రావచ్చు అన్నట్టు మనకి ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వచ్చింది ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని మనం ఇలా మల్పేసేసుకోవాలి ఇలా మల్పేసేసుకోవాలి మలుపేసుకొని మరొకసారి చెక్ చేయండి మనకు వన్ అండ్ హాఫ్ ఇంచు కరెక్ట్గా ఉండండి ఇప్పుడు మనం దీన్ని ఎక్కడ సైడ్ పెట్టి కట్ చేసుకోవాలనేది మెయిన్ అండి మనము బ్యాక్ పార్ట్కేమో క్లోజ్గా ఉండే సైడ్ పెట్టాము ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కేమో ఇలా ఓపెన్స్ ఉన్న సైడ్ పెట్టాలి అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది కటింగ్ అనేది ఇలా గ్రాస్గా పెట్టేసి కట్ చేసుకోవాలి ఇలా అర్థమైంది అనుకుంటున్నానండి ఎప్పుడు కూడా ఈ నెక్ నెక్ వచ్చేసి ఇలా ఓపెన్ సైడ్ ఉండే సైడ్ పెట్టేసుకోవాలి భాగం సైడ్ వచ్చేసి ఇక్కడ సైడ్ రావాలి మనకు ఓకేనా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ షేప్ పట్టీలు ఇలా వస్తాయండి వన్ మీటర్ పేపర్ కాదండి ఇది అయితే నాకు మొన్న రీసెంట్గా ఒకరు కామెంట్ చేశారు అక్క మీరు రెండు పేపర్లు తీసుకుంటున్నారు ఇప్పుడు నేను హ్యాండ్స్కి షేప్ పట్టీలకి మరో పేపర్ అనేది తీసుకోవాలి అలా తీసుకుంటున్నారు అంటే ఇది మాత్రం వన్ మీటరు ఎయిటీ సెంటీమీటర్లు అలా ఉండదు కదండి అందుకోసమే అలా తీసుకోవాల్సి వస్తుంది మీరు అర్థం చేసుకోవాలి కొంచెం ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇక్కడ షేప్ పట్టీలు ఇక్కడ హ్యాండ్స్ మీ క్లాత్లో అయితే ఇలానే ఉంటుంది కదండి కొంచెం అర్థం చేసుకొని కట్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది చూడండి ఇప్పుడు వచ్చేసి ఇది ఎలా ఉందో మార్కింగ్ అనేది వేద్దాం ఇలా క్రాస్గా పెట్టాలి కొంచెము పేపర్ అయినా లేదంటే క్లాత్ మీద కట్ చేసేటప్పుడు ఇలా కరెక్ట్గా మార్కింగ్ అనేది చేయండి ఇక్కడ ఇంతవరకు మాత్రమే కొలత అనేది తీసుకోవాలి ఇక్కడ మనం మళ్ళీ వేరే కొలత తీసుకోవాలి బ్లౌజ్కి సంబంధించిన కొలత ఇక్కడ వరకు వేసుకోవాలి పెద్దగా వేసుకోవాలి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని తీసేసి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్కి ఇక్కడ భాగం దగ్గర మందం ఇలా వేసుకొని ఇక్కడ నుంచి లోతు తీసుకోవాలి హ్యాండ్స్కి మనం లోతు తీసుకుంటాం కదండి అలాగే మనం ఇక్కడ భాగం దగ్గర కూడా లోతు అనేది తీసుకోవాలి ఓకేనా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకున్నాక తర్వాత ఇక్కడ ఇప్పుడు మనం కొలత అనేది తీసుకుందాం ఇక్కడ ఉక్స్ పట్టి సైడ్ తీసుకోవాలి ఎప్పుడు కూడా ఈ కొలత వచ్చేసి మనము ఇక్కడ షోల్డర్ నుండి ఈ ఉక్స్ పట్టిని మనం మలిపేసేయాలి ఎప్పుడు కూడా ఇలా మలిపేసేసి ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి మార్కింగ్ చేసుకుంటే మనం కొంతమందికి సిక్స్ రావచ్చు ఫైవ్ అండ్ హాఫ్ రావచ్చు సిక్స్ అండ్ హాఫ్గా రావచ్చు అండి కొంతమందికి సెవెన్ కూడా పెట్టుకుంటారు అంటే కొంచెం ముందుకు పెద్దగా వచ్చేస్తుంది అన్నట్టు ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఇలా హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి ఇక్కడ ఎప్పుడు కూడా మర్చిపోకుండా మీరు హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోండి ఇక్కడ తీసుకున్నాక తర్వాత ఇక్కడ పాదం మందం కుట్టు కోసం మార్కింగ్ చేసుకొని కుట్టు కోసం మార్కింగ్ చేసుకొని కింద నుంచి కింద నుంచి రెండో వక్స్ దగ్గర మార్కింగ్ చేసుకోండి నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేశాను కింద నుంచి రెండో ఉక్స్ దగ్గరనే కాకుండా కొంచెం నేను ఇక్కడ మార్కింగ్ అసలు మూడో ఉక్స్ దగ్గర కానీ ఇక్కడ మీరు కుట్టు కోసం అలా వదిలిపెట్టకుండా చిన్నగా వచ్చేస్తుంది అన్నట్టు కాబట్టి మూడో ఉక్స్ దగ్గర చేసామనుకోండి కుట్టు కోసం ఇంత పోతుంది కొంచెం ఎక్స్ట్రా అనేది ఉండాలి కాబట్టి నేను కింద నుంచి రెండో ఉక్స్ దగ్గర మార్కింగ్ చేయమని చెప్పాను అలాగే ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ షేప్ అనేది కరెక్ట్గా ఇలా వేసేస్తారు ఇలా కరెక్ట్గా ఇలా వేసేసుకోండి ఇప్పుడు మీ ఫ్రెండ్ పట్టు కొలత అనేది ఒకసారి మళ్ళీ చెక్ చేయండి కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి చూడండి మనం కరెక్ట్గా వచ్చేసేది కదా కాబట్టి మన కింద నుంచి తీసుకోకూడదు కింద సైడ్ వచ్చింది అనుకోండి ఇదే మార్కింగ్ తిన్న కింద సైడ్ నుంచి ఇలా తీసుకోవాల్సి వస్తుంది మనకు పైన సైడే వచ్చింది కాబట్టి ఇలా పైన నుంచి తీసేసుకోవాలి ఇప్పుడు వచ్చేసి మనము కటింగ్ అనేది చేసేటాము అలాగే వీడియో లైక్ చేయండి ఇలాంటివరకు నేను వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి వీడియో ఎలా తిన్నప్పుడు తప్పకుండా షేర్ చేయండి నెమ్మదిగా కట్ చేసుకోండి కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలండి ఎప్పుడు కూడా మనము ఇలా వంకలు తిరగటప్పుడు ఇక్కడ భాగం దగ్గర కానీ నెట్ల దగ్గర కానీ కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా కటింగ్ అనేది చేయాల్సి వస్తుందండి ఇలా అయిపోయిన తర్వాత ఇలా చూడండి మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదండి ఇప్పుడు వచ్చేసి నేను మీకు షేప్ పట్టీలు ఎలా మార్కింగ్ చేసుకున్నా చూపిస్తాను ఇక్కడ మీకు మిగిలియ్ కదండి సైడ్కి షేప్ పట్టీలు అవి ఎలా మార్కింగ్ చేసుకున్నా చూపిస్తాను చూడండి కొలత ఎలా తీసుకోవాలో చూపిస్తాను ఇప్పుడు మీకు ఇక్కడ ఇలా ఉంది కదా అయితే ఇప్పుడు ఇది ఎంత ఉందో అంత తీసుకోకుండా సరే సరేనండి ఎందుకోసం అంటే ఇక్కడ మనకు డాట్స్ కోసం పోతుంది వన్ ఇంచ్ అనేది డాట్స్ కోసం పోతుంది కాబట్టి కొంచెం తక్కువగా ఉన్నా పర్లేదండి ఇవ ఇంకా ఉన్న పర్లేదు క్లాత్ అనేది మనకు ఇప్పుడు ఇంట్లో మనకు రెండు వచ్చేస్తాయి చూపిస్తాను చూడండి ఇక్కడ ఎప్పుడు కూడా మనకు త్రీ ఇంచెస్ అనేది ఉండాలి ఇక్కడ త్రీ ఇంచెస్కి మార్కింగ్ అనేది చేసుకోవాలి ఇక్కడ త్రీ ఇంచెస్కి తీసుకోండి ఇక్కడ చివరి సైడ్ అంటే టూ ఇంచెస్ టూ ఇంచెస్ ఉండాలి కంపల్సరీ మనకు ఇక్కడ చివరి వచ్చేసరికి అంటే ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి ఇక్కడ టూ ఇంచెస్కి తీసుకోవాలి అలాగే మనం ఇప్పుడు ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాం కదా పైన మనము ఇక్కడ కొంచెం కొంచెం తగ్గిస్తూ రండి ఇలా ఒక్కొక్క ప్యాంట్ ఒక్కొక్క ప్యాంట్ ఇలా తగ్గిస్తూ తగ్గిస్తూ వస్తే మనకు కింద వచ్చేసరికంటే టూ ఇంచెస్ అనేది అవుతుంది ఇలా ఓకేనండి ఇలా ఇప్పుడు మనం నిన్నీ కటింగ్ అనేది చేసేద్దాము కింద సైడ్ అంటే టూ ఇంచెస్ ఉండాలి ఫైనల్ సైడ్ త్రీ ఇంచెస్ ఉండాలి లా వస్తుంది ఓకేనండి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఇక్కడ హ్యాండ్స్ కోసం నేను మరొక పేపర్ అనేది తీసుకున్నాను అండి ఇప్పుడు మనం దీన్ని ఇలా రెండుగా ఫోల్డింగ్ అనేది అనుకోండి టూ హ్యాండ్స్ ఇందులో వచ్చేస్తాయి మనకు టూ హ్యాండ్స్ అనేవి ఇందులోనే వచ్చేస్తాయి ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద సైడ్ మనము హెచ్చు తగ్గులేమన్నా ఉంటే ఒక మార్కింగ్ వేయండి కటింగ్లోకి అలాగే మీరు హెమ్మింగ్ చేయాలనుకుంటే వన్ ఇంచ్ వదిలేయండి లేదంటే మల్పేస్ కుట్టాలి అని అనుకుంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి ఇది వచ్చేసి మనకు హెమ్మింగ్ బ్లౌజ్ కాబట్టి వన్ ఇంచ్ మార్కింగ్ చేస్తున్నాయి వన్ ఇంచు పట్టి కోసం ఇప్పుడు వచ్చేసి మనము ఆది బ్లౌజ్ కరెక్ట్ ఉన్నది తీసుకోవాలి ఎప్పుడు కూడా మీరు ఇలా వేసుకోండి బ్యాక్ సైడ్లో కావాలండి ఇప్పుడు కూడా బ్యాక్ సైడ్ పైన సైడ్ వచ్చేటట్టు చూసుకోండి ఎందుకంటే లోతు తీస్తాం కాబట్టి బ్యాక్ సైడ్ పైకి వచ్చేటట్టు చూసుకోండి ఇప్పుడు ఇలా పెట్టేసి ఇక్కడ హాయిన్ కుట్టు దగ్గర హాయిన్ లూస్ దగ్గర ఒక మార్కింగ్ చేయండి ఇక్కడ ఓకేనండి ఇక్కడ షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేయండి ఇక్కడ చంకభాగం కుట్టు దగ్గర ఎక్స్ట్రా మెయిన్ రెండు మార్కింగ్ చేయండి ఇప్పుడు ఈ హ్యాండ్ని తీసేసేయండి తీసేసి ఇక్కడ మనం ఎక్స్ట్రా కోసం వేసుకున్నాం కదా ఇలా పొడుగ్గా మార్కింగ్ వేసేసేయండి వేసేసి ఇక్కడ మీరు వన్ అండ్ హాఫ్ ఇంచు స్ట్రేట్గా ఉండేట్టు మార్కింగ్ చేసుకోండి ఓకేనండి ఇక్కడనే మనకి ఎంత వచ్చింది టూ అండ్ హాఫ్ కరెక్ట్గా ఉండండి చంక డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఉంటే సరిపోతుంది థర్టీ ఫైవ్ బిలో ఉండే వాళ్ళందరికీ టూ అండ్ హాఫ్ ఉండాలి థర్టీ ఫైవ్ ఎబో ఉండే వాళ్ళకి ఇక్కడ త్రీ ఇంచెస్ అనేది ఉండాలి ఇలా త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోవాలి మళ్ళీ మీరు ఓకేనండి ఇప్పుడు వచ్చేసి మనం ఇది మన సైడ్ ఇలా వేసేసుకోండి క్లాత్ అయినా పేపర్ అయినా కానీ ఇలా వేసుకొని ఇలా ఇలా మార్కింగ్ చేస్తే సరిపోతుంది జస్ట్ ఇలా ఇలా అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తున్నట్టు ఇప్పుడు మనం దీన్ని కటింగ్ అనేది చేసేద్దాము ఇంత ఈజీగా ఉంటుంది కానీ కొంచెం మీకు కటింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా చేస్తే సరిపోతుంది మనకు హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి ఇలా హ్యాండ్స్ అలాగే బ్యాక్ పాటు ఫ్రంట్ పాటు అన్నీ కూడా నాకు పర్ఫెక్ట్గా వచ్చేసాయండి అలాగే ఉక్స్పతి కాజుపాటి కూడా ఇక్కడే ఉంటుంది ఉక్స్పాటి కాజుపాటి వీడియో అసలు లైక్ చేయండి ఇలాంటి మాకు వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి వీడియో ఎవరికి తప్పకుండా షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అండి